అపిలేపల్లిలో ఒక ప్రోగ్రాం ఉంది, దాన్ని అట్లా అటెండ్ అయిదాం సార్ అంటే మీకోసమే నేను ఒక 6 పాయింట్లు రాసుకొచ్చాను. ఒక 6 పాయింట్లు అది చెప్తాను, అందుకోసమే మీకు చెప్పేకే వచ్చింది. 1989లో ఐక్యరాజ్య సమితి ఏం చేసిందంటే అన్ని దేశాల వాళ్ళని కలిపి బాలలుగా మనం ఎవరిని గుర్తిస్తాము, ఎవరు పిల్లలు అంటే అని చెప్పేసి అంటే 18 సంవత్సరాల లోపల ఉండే మానవులందరూ బాలలే. 18 సంవత్సరాల లోపల ఉండే వాళ్ళంతా కూడా బాలలే. మరి మనకు సృష్టి తల్లి గర్భం ఎంత పవిత్రమైందో, తల్లి గర్భం నుంచి మామూలుగా పిల్లలు రావడం సృష్టి జరుగుతుంది. మరి ఈ సృష్టిలో సమాజంలో మంచి మేధావులుగా, విజ్ఞానవంతులుగా తయారు కావడానికి తల్లి గర్భం ఏ విధంగా ఉందో పాఠశాల తరగతి గది కూడా అంతే పవిత్రమైంది. దీంట్లో గొప్ప గొప్ప వాళ్ళు బయటకు రావాలంటే ఎక్కడి నుంచి వస్తారు సమాజంలో నుంచి అంటే సమాజంలో నుంచి కాదు వచ్చేది, తరగతి గదిలో నుంచి వస్తారు. అందుకే కారు చీకట్లో మనం టార్చ్ చేసుకొని పోతే టార్చ్ ఎక్కడ తిప్పితే అక్కడ ముఖాలు మాత్రమే కనిపిస్తాయి. చీకట్లో మనం ఏం చేస్తామో తెలియదు. అందుకే టీచర్ కూడా తరగతి గదిలో ఏం చేస్తుంటాడంటే అన్ని వైపులా చూస్తూ ఉంటాడంట. వి షేప్లో, డబ్ల్యూ షేప్లో, మళ్ళీ తర్వాత రకరకాల యాంగిల్లో చూస్తుంటాడు, ఎల్ షేప్లోనే అట్లా అని. ఏమంటే ప్రతి పిల్లవాడు జ్ఞానవంతుడు కావాలా అని చెప్పేసి. ఇప్పుడు ఈ అబ్బాయి అడిగి కదా, ఏం సార్ ఆ పాయింట్లు అనేది, ఇంతకీ మనం ఎందుకు చదువుకోవాలా అని చెప్పేసి అంటే ఆ 6 పాయింట్లు మీకు చాలా ఇంపార్టెంట్ జీవితంలో మీకు. ఎందుకంటే చదువు అనేది చాలా విలువైంది కాబట్టి ఆ 6 పాయింట్లు చెప్తాను ఏంటి అనేది. చదువు వల్ల ఏ వినమ్మా, చదువు వల్ల తెలివితేటలు ఫస్ట్ పదును వస్తుంది. తరగతి గదిలో బాగా చదువుకుంటే మీకు మంచి తెలివితేటలు, ఏమి ఆలోచన చేయాలో ఏమని. నెక్స్ట్ మంచి స్కిల్స్ డెవలప్ అవుతాయి. రీడింగ్ స్కిల్స్ కావచ్చు, లేదా మ్యాథ్స్ కావచ్చు, సైన్స్ కావచ్చు, సోషల్ కావచ్చు, లాంగ్వేజ్ స్కిల్స్ కావచ్చు, ఏమైనా కావచ్చు. దానివల్ల మంచి స్కిల్స్ పెరగడం వల్ల ఏమవుతుందంటే ఆదాయం పెరుగుతుంది, మీ కుటుంబానికి నీకు కూడా ఆదాయం పెరుగుతుంది. నెక్స్ట్ ఆలోచన శక్తి పెరుగుతుంది. నేను అప్లేపల్లిలోనే ఉండాలా, అనంతపురంలో ఉండాలా, లేదంటే హైదరాబాద్లో ఉండాలా, బెంగళూరులో ఉండాలా, అమెరికాకి పోవాలా, జపాన్కి పోవాలా, ఎక్కడ నా స్కిల్స్కి మంచి ఆదాయాలు వస్తాయి అనే ఒక ఆలోచన పెరుగుతుంది అన్నమాట.
నెక్స్ట్, చదువు ఉండడం వల్ల ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళిపోతాం. మంచి చదువు ఉందనుకో, నేను ఎంపీసీ తీసుకుంటా, బైపీసీ తీసుకుంటా, డాక్టర్ అవుతా, ఐఏఎస్ అవుతా, గ్రూప్ 1 ఆఫీసర్ అవుతా, ఎంఆర్ఓ అవుతాను, టీచర్ అవుతాను, లేదంటే ఏదో ఒకటి నీకు ఏదైతే ఉందో దాన్ని అడుగు ముందుకేస్తావు అనమాట. మంచి కాన్ఫిడెన్స్ ఉంటుంది. నెక్స్ట్, మంచి పిల్లలుగా ఎదుగుతారు. మంచి పిల్లలుగా ఎదిగినారంటే ఏమైతుంది? మంచి ప్రగతి వస్తుంది, మీ కుటుంబానికి ఆదాయం అవుతుంది, మళ్ళీ తర్వాత సమాజంలో మంచి పౌరుడిగా ఉంటావు. ప్రపంచమంతా నిన్ను గౌరవం చేస్తుంది, ప్రపంచమంతా గర్విస్తుంది. నిన్ను చూస్తే మీ గ్రామంలో కూడా గర్వంగా తలెత్తుకొని తిరుగుతారు అనమాట. ఇది చదువు. మరి ఇప్పుడు చాలా మంది పేదరికమే. ఇప్పుడు మీరందరూ ఈడ ఉండే పిల్లలందరూ కూడా మీ పేరెంట్స్ డబ్బులు లేక విజయవాడ లేదంటే బెంగళూరు లేదంటే హైదరాబాద్ ఇట్లా హైటెక్ సిటీలో చదివించకుండా ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తున్నారు. వాళ్ళు చదివేది ఒకటే, మీరు చదివేది ఒకటే. మరి మనం చదువుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఇన్ని లాభాలు ఉన్నాయి. నైపుణ్యాలు వస్తాయి, తెలివితేటలు వస్తాయి, మంచి పౌరుడిగా ఎదుగుతావు, మీ కుటుంబానికి ఆదాయం వస్తుంది, నీకు ఆదాయం వస్తుంది, గౌరవం వస్తుంది. మరి ఇవన్నీ ఉన్నప్పుడు మీకు సమాజంలో కొన్ని ఆటంకాలు ఉన్నాయి. ఎందుకు సమాజమే చెడగొడుతుంది మిమ్మల్ని. ఏమంటే మీ తల్లిదండ్రులు నిరక్షరాస్యులే, సమాజంలో కూడా తెలివితేటలు లేకుండా రొంత పేదరికము దాంతో ఉండడం వల్ల ఇంతకుముందు మేడం వాళ్ళు చెప్పినట్ల ఫస్ట్ మీకు స్వేచ్ఛగా బతకనివ్వరు మిమ్మల్ని, పిల్లల్ని స్వేచ్ఛగా డెవలప్మెంట్ కానివ్వరు. ఏమంటే స్వేచ్ఛగా పోతే ఎక్కడ చెడిపోతారు కాబట్టి అమ్మాయి 18 సంవత్సరాల వరకు ఎక్కడ ఉంటాము, అబ్బాయి 18 సంవత్సరాల వరకు ఎక్కడ ఉంటారు, మేము కూలి చేస్తున్నాం కాబట్టి వాడు కూడా కూలి చేస్తే మాకు కూడా కొంచెం ఆదాయం వస్తుంది కాబట్టి యా పనికి వద్దురా, 10వ తరగతి ఫెయిల్ అవుతున్నట్లే పనికి పోదాం రా అని వేసుకుపోయే వాళ్ళు ఉన్నారు. కొంతమంది చిన్న చిన్న పనులు చేసుకొని పనికి పోయే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీకు ప్రధానంగా 4 హక్కులు ఉన్నాయి బాలలకి: జీవించే హక్కు, రక్షణ పొందే హక్కు, మళ్ళీ తర్వాత అభివృద్ధి చెందే హక్కు, స్వేచ్ఛ హక్కు. బాగా ఫ్రీగా మాట్లాడచ్చు అనమాట. ఈ పొందే క్రమంలోనే తల్లిదండ్రులు చాలా బాధపడుతున్నారు అనమాట. మగపిల్ల వాళ్ళు కూడా చెడు అలవాట్లు ఉంటాయి, ఆడపిల్లలకు కూడా చెడు అలవాట్లు ఉంటాయి. సమాజంలో మంచి ఉంది, చెడు ఉంది. మరి ఆ మంచిని ఎన్నుకోవడానికే మనం పాఠశాలకు వస్తాం. ఏది మంచి, ఏది చెడు, కాబట్టి మనం దేన్ని పొందాలా ఫస్ట్ అనేది మనకు విజ్ఞానం వైపు నడిపేదే చదువు.
కాబట్టి చదివిన వానికి చదువు లేని వానికి చాలా తేడా ఉంది. కాబట్టి మనం చదవాలి, చదివిన అంశాన్ని ఆలోచన చేయాలని చెప్పేసి మనకు పాఠశాల ఉపాధ్యాయులు కానీ, తరగతి కానీ, లేదంటే ఇలాంటి అవేర్నెస్ క్యాంపులు కానీ చేస్తుంటారు. అయితే మగపిల్లలు ఏం చేస్తుంటారంటే సమాజంలో అన్నీ చూస్తారు, అనుకరణ చేస్తారు, అన్నీ కూడా ఫాలో అవుతారు. ఎవరైనా బీడీ తాగుతుంటారు, సిగరెట్ తాగుతుంటారు, మందు తాగుతుంటారు, జూదం ఆడుతుంటారు. ఇలాంటివన్నీ మనం కూడా చూద్దాంలే, చేద్దాంలే అనేటట్లు ఉంటాయి. ఇప్పుడు వీడియో చూసినారు, సినిమాల్లో చూస్తున్నారు, కామెంట్లు చేసేది, అమ్మాయిల్ని ఏడిపించేది. దానివల్ల ఏమవుతుంది? మీ జీవితము నాశనం అయిపోతుంది, ఇంకో పక్క అమ్మాయి జీవితము నాశనం అయిపోతుంది. అంటే రెండు కుటుంబాలు, అమ్మాయి చెడిపోతే ఒక కుటుంబం నాశనం అవుతుంది, కానీ అబ్బాయి చెడిపోతే ఆ గ్రామమే నాశనం అయిపోతుంది, చాలా కుటుంబాలు నాశనం అయిపోతాయి. కాబట్టి అబ్బాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలి. సరే, ఎవరైనా ఒక ఆయన ఎంత చెప్పినా కూడా అదే విధంగానే ఉన్నారనుకోండి, మీ పైన పోక్సో చట్టం అనేది ఉంది, పోలీసులు వస్తారు, 14 సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుంది, మళ్ళీ తర్వాత ఫైన్ కూడా ఉంటుంది. మనం ఏదో స్కూల్ ఫీజు కూడా కట్టలేము, సరిగ్గా బట్టలు లేవు, సరిగ్గా తిండి లేదు, దాంతోపాటు 14 సంవత్సరాలు జైలు శిక్ష, 1,00,000 రూపాయల ఫైన్ కట్టే స్తోమత మనకుందా? కాబట్టి అమ్మాయిల కంటే అబ్బాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలి. చట్టాలు కూడా చాలా ఉన్నాయి, నీకు ఎవిడెన్స్ ఏమి లేదు, పలానా అబ్బాయి ఈ విధంగా చేస్తున్నాడంటే వెంటనే కంప్లైంట్ ఇచ్చినారంటే జువెనైల్ కోర్టులో లేదంటే పోలీస్ స్టేషన్లో వేసేసి 14 ఏళ్ళు జైలు శిక్ష మనకు అవసరమా? మీ తల్లిదండ్రులు పంపించేది ఏమి? మా పిల్లవాడు నేను ఈ విధంగా కూలి చేస్తున్నాను కాబట్టి నా కొడుకు నాకు కానీ నా కూతురు కానీ లేబర్గా తయారు కాకూడదు, నా మాదిరిగా పని చేయకూడదు, డిగ్నిటీగా గౌరవంగా. ఇప్పుడు అధికారులు ఎట్లయితే సమాజంలో ఉన్నారో వాళ్ళకి ఎట్లయితే నమస్తే సార్ నమస్తే మేడం అంటారో, నా కూతురు నా కొడుకు ఆ విధంగా ఎదగాల. నేను నా భార్య కావాలంటే కష్టపడినా పర్వాలేదు, మేము కూలిపోతాము, నా పిల్లవాడు మాత్రము 10వ తరగతి పాస్ అయ్యి, ఇంటర్మీడియట్ పాస్ అయ్యి, డిగ్రీ పాస్ అయ్యి వాడు ఒక కలెక్టర్ లేదంటే ఎంఆర్ఓ, ఒక ఆర్డీఓ, ఒక ఎస్ఐ, ఒక పోలీసు, టీచర్, గౌరవంగా మాకంటే గౌరవంగా బతకాలని చెప్పేసి మిమ్మల్ని ఇంటికి పంపిస్తారు. మీరేం చేస్తారు? టీచర్ లేకున్నప్పుడు లేదంటే క్లాస్ అయిపోయిన తర్వాత వెంటనే అల్లరి చేయడము చేస్తారు. అందుకే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పింది, కారు అడవిలో ఒక టార్చ్ లైట్ తీసుకుపోతే ఎవరిని చూస్తే వాళ్ళ ముఖాలే కనిపిస్తాయి, ముఖాలు కనిపించిన వాళ్ళు ఏం చేస్తారో తెలియదు.
చీకట్లో మీరు చేసే నిజమైన ప్రవర్తనే మీ ప్రవర్తన. టీచర్ ఉన్నా, టీచర్ లేకున్నా, తల్లిదండ్రులు ఉన్నా, తల్లిదండ్రులు లేకున్నా నీ నిజమైన ప్రవర్తన ఉంటుంది కదా, ఆ చెడు అలవాట్లు మార్చుకోవడమే విద్య. నువ్వు ఎప్పుడైతే చెడు అలవాట్లు మార్చుకుంటావో ఖచ్చితంగా నీ జీవితం మాకంటే గౌరవంగా ఉంటుంది, మాకంటే పై ఎత్తుకు ఎదుగుతావు. నీకు ఆదాయము పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, నీ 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 జీవితమే మారిపోతుంది. కాబట్టి ప్రతిసారి టీచర్ నీ ఎదురుగా ఉండడు, ప్రతి క్షణము మీ తల్లిదండ్రులు నీ ఎదురుగా ఉండరు. కాబట్టి వివాహం కావాలన్నా, డబ్బు సంపాదించాలన్నా, లేదంటే ఏది చేయాలన్నా ఒక వయసు అనేది నిర్ధారించడం జరిగింది గవర్నమెంట్. ఆరోగ్యం కానీ, ఆర్థికం కానీ, సామాజికంగా కానీ 18 సంవత్సరాల వరకు మనము కేవలం అభివృద్ధి, రక్షణ, భాగస్వామ్యము, విద్య ఇవి మాత్రమే మనకు ఉండాలి అంతే. కాబట్టి విద్య మాత్రమే మీ జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి 18 సంవత్సరాల వరకు మీకు ఏమైతే టార్గెట్ ఉందో ఆ టార్గెట్ వరకు చదువు మాత్రమే చదవాలి, కానీ మిగిలిన అల్లరి పనులు చేయకూడదు. ఎవరైనా బాల్య వివాహాలు జరుగుతాయి. బాల్య వివాహాలు జరిగితే మనం ఏం చేయాలి? వెంటనే 1098కి ఫోన్ చేయాలా, లేదంటే 100కి ఫోన్ చేయాలా? లేదు మా అక్క జరుగుతూ ఉండేది వేరే క్యాస్ట్ వాళ్ళు జరుగుతూ ఉంది, మనకేం సంబంధం లేదు, మన స్కూల్లో అమ్మాయి కదా, మనకు మా బంధువులు కాదు వాళ్ళు అని నిర్లక్ష్యం ఉండకూడదు. విద్యార్థులు ఎవరికైనా మీ గ్రామంలో బాల్య వివాహం జరుగుతుంది అంటే వెంటనే 100 లేదా 1098 ఫోన్ చేసి అమ్మాయిని రక్షించండి అని కాపాడే బాధ్యత విద్యార్థులుగా మీది. లేదు ఎవరైనా ఒక అబ్బాయి ఈవ్ టీజింగ్ చేస్తున్నాడు, అమ్మాయిని ఏడిపిస్తున్నాడు, వెంటనే ప్రధానోపాధ్యాయులకు ఫోన్ చేయడమో, లేదంటే ఈ గ్రామంలో ఉండే మహిళా పోలీసుకి కానీ ఫోన్ చేయడమో, లేదంటే పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి నా చదువుకి ఆటంకం కల్పిస్తున్నాడు ఈ అబ్బాయి అని ఫోన్ చేసి చెప్పడము, లేదా మీ డెవలప్మెంట్కి ఏ రకమైన అభివృద్ధికి ఆటంకాలు కలగజేసినా సిడిఓ పిఓ మేడం కానీ, మీ టీచర్లు కానీ, హెడ్ మాస్టర్లు కానీ, పోలీస్ స్టేషన్ కానీ మీరు నిర్భయంగా స్వేచ్ఛగా మీ అభిప్రాయాన్ని చెప్పే హక్కు ప్రభుత్వం మీకు కల్పించింది. కాబట్టి మీరు అందరూ కూడా ఆ విధంగా చేస్తే సమాజంలో జరిగే చిన్న చిన్న అవాంతరాలు, రుగ్మతలు అన్నింటినీ కూడా పోగొట్టిన వాళ్ళు అవుతారు. మంచి పౌరులుగా, మంచి విద్యావంతులుగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ద్వారా అయినా కానీ ఇప్పటి నుంచి ఇక మీదట ఈ గ్రామంలో చైల్డ్ మ్యారేజ్ జరగకూడదు, అమ్మాయిల పైన ఈవ్ టీజింగ్ జరగకూడదు, అబ్బాయిలు ఎవరు కూడా జైలుకు పోకూడదు, ఎవరు కూడా ఫిర్యాదులు అందకుండా ఇక మీద నుంచి కూడా మీరు బాగా ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దీనికి అందరూ ఒప్పుకుంటున్నారా? ఒప్పుకుంటే ఒకసారి చెప్పండి.
ఇంకా ఈ పాఠశాలలో ఎటువంటి రిమార్క్ రాకూడదు, మీ గ్రామంలో కూడా ఎటువంటి రిమార్క్ రాకూడదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు బాగా విన్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసి ముగిస్తుంది. Thank you.
Thank you sir. అబ్బాయిలు, సార్ మాట్లాడిన.